హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా ఇది ఎప్పుడు Vlog అంటే సద్దుల బతుకమ్మకి నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా. అయితే నేను వచ్చిన నెక్స్ట్ డే అయితే ఇల్లంతా ఇలా క్లీన్ అయితే చేస్తున్నాము. అప్పుడు ఇంకా బతుకమ్మలు ఆ Vlog ఈ Vlog అయ్యేసరికి ఈ Vlog అనేది కొంచెం వెనుకబడిపోయింది. పెట్టాలా వద్దనే కన్ఫ్యూజన్ ఉండే కానీ బట్ పెట్టేద్దాంలే అని మళ్ళీ ఇంకా ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదేంటక్క నవరాత్రులు స్టార్ట్ కాకముందే కదా ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకుంటారు అనుకుంటున్నారా? మా అమ్మ ఆల్రెడీ ఎప్పుడో క్లీన్ చేసుకుంది నవరాత్రులు స్టార్ట్ కాకముందే. బట్ ఏంటంటే ఈ కిచెన్ సామాన్ మొత్తం నేను ఎప్పుడు లీవ్కి వచ్చినా, నాకు నేను 3-4 డేస్ వచ్చినా సరే మా అమ్మని వచ్చిన ప్రతిసారి అంటే ఆ బాసన్లు కానీ ఆ సింకులు ఉన్నాయి కానీ మొత్తం అంటే ఇంకా కిచెన్ మొత్తం నాదే, ఇంకా నేను తప్ప ఇంకా ఎవ్వరు క్లీన్ చేయరు, ఖచ్చితంగా మనమే క్లీన్ చేయాలన్నమాట. అందుకని చెప్పి నేను వచ్చాను కదా. మా అమ్మ అయితే ఇంకా కిచెన్ క్లీన్ చేద్దామని అడిగితే సరే అని చెప్పి ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకమ్మా ఇద్దరు పానానికి ఇన్ని బాసన్లు, 2-3 గ్లాసులు, 2-3 ప్లేట్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు కదా అంటే మా అమ్మ అంటుంది, ఇల్లు కలకలలాడితేనే బాగుంటది, ఎందుకు బోసిపోయినట్టు మనిషి లేనట్టు ఎట్లా పడవుతుంది అని చెప్పి మా అమ్మ నన్నే తిడుతుంది. మా అమ్మ అయితే ఇప్పుడన్నా ఏదో పండుగలు పబ్బాలకే అన్ని తోముతుంది, కానీ ఒకప్పుడు మేము స్కూల్ టైంలో కాలేజ్ టైంలో ఎట్లుంటే ప్రతి ఫ్రైడే ఇల్లు కడుగుతాం కదా, ఇల్లు కడిగేటప్పుడు ఈ బాసన్లన్నీ ఎవ్రీ ఫ్రైడే కిచెన్ మొత్తం క్లీన్ చేపిస్తుండే. అసలు ఫ్రైడే వస్తుందంటేనే భయం వేసేది, వామ్మో ఫ్రైడే వస్తే ఇవన్నీ తోమాలి, ఇవన్నీ కడగాలి, మళ్ళీ పూజ చేసుకోవాలనే భయం ఉండే. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంక అంతా పోయింది, కానీ ఏదో పండుగలకు పబ్బాలకే తోముకుంటుంది. ఇక నేను వస్తే cleaning మొత్తం నాకే చెప్తుంది మా అమ్మ ప్రతిసారి ఇంతే. నేను అప్పటికైనా చెప్పాను, ఈసారి నేనేం cleaning చేయను చేయను అనుకుంటే నేను ఇదంతా cleaning చేశాను. మార్నింగ్ నేను అంటే నేను ఆ రోజు మండే కాబట్టి నేను ఎర్లీ మార్నింగే స్నానం చేసుకున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత పని అంతా అయిపోయినాక మళ్ళీ స్నానం చేసినాం. ఎప్పుడైపోయింది తెలుసా, 3 అయింది మొత్తం అంతా కిచెన్ అంతా సర్ది అన్ని పెట్టేసరికి. ఇక మారియను మన్విత మరి ఇంటికాడ వీళ్ళు ముగ్గురు అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళకి ఏం చెప్పానంటే నాకు హెల్ప్ చేస్తే మీకు మ్యాగీ చేసిస్తానని చెప్తే వీళ్ళైతే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇలా చిన్నగా cleaning డే అయితే అయిపోయింది. కానీ ప్లీజ్ అబ్బా నాకు మీరు కామెంట్ చేస్తారు కదా, కామెంట్ పక్కకి ఇలా స్క్రోల్ చేస్తే ఇలా పక్కకంటే హైప్ వస్తుంది, దాన్ని 3 టైమ్స్ ఇవ్వచ్చు ఒక్కరికి. ప్లీజ్ హైప్ చేస్తే నాదేంటంటే వీడియో అనేది ఇంకొంతమందికి పూజ్ చేస్తుంది, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సుత్తి వీడియో అనుకోకుండా వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see you all.